ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇది వాగ్దానము యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనము. మన అతిక్రమక్రియలనుబట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఈ ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మన జీవితంలోని మేలు చేయడానికే శిక్షను అనుభవించవలసిన మనము మన శిక్షను ఆయన అనుభవించారు. మన మరణానికి ఆహుతైపోవలసిన మనల్ని దేవాతి దేవుడే శిలువ మరణం మీద మరణించబడ్డారు. మన శాపాన్ని, అపరాధాన్ని, దోషాన్ని కొట్టివేయడానికే యేసుక్రీస్తు ప్రభువారు శిలువ యాగం చేశారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలోనే మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఇంకనూ మన సజీవ లెక్కలోంచి ఆయన సిలువ యాగాన్ని ధ్యానం చేసుకోవడానికి కృపించిన దేవునికి హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద పలికిన 7 మాటలు చాలా, ఎందుకంటే ఒక మనిషి చనిపోకముందు ఏ విషయమైనా మాట్లాడితే వాటిని మనం చాలా జాగ్రత్తగా వింటాము, అవి ఆచరించడానికి కూడా ప్రయత్నిస్తాం. అటు రీతిగానే యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ఆయన 7 మాటలు పలికి ఉన్నారు. మనము ఈ లోకంలోనే అపరిశుద్ధులమైన మన పరిశుద్ధులుగా మార్చడానికి, దోషులము నీచులము నరకాన్ని పాలైపోతున్న మనల్ని పరలోకాన్ని చేర్చడానికి దేవాతి దేవుడు ఎంతగానో కృప చూపించి ఆయన సిలువయాగం చేసి రోగంతో బాధపడుతున్న మనకు స్వస్థతనిచ్చి, నిజమేనండి, ఆయన దెబ్బల చేత, ఆయన గాయపడిన గాయాల చేత మనకి స్వస్థత ఉంది. కాబట్టి దేవుడు చేసిన యాగాన్ని ఎప్పుడు కూడా మనము మర్చిపోకూడదండి. ఆయన చేసిన యాగాన్ని బట్టే ఇంకనూ మన సజ్జుల లెక్కలో ఉన్నాం. లేకపోతే మన రహస్య పాపాలు దేవుని యొక్క ముఖంలో కనిపిస్తాయని వాక్యలేఖనాలు చెప్తున్నాయి. ఒక నిమిషం కూడా ఆయన ఎదుట మనం నిలవడానికి అర్హతే లేదు, యోగ్యతే లేదు. కానీ ఆయన బట్టి మాత్రమే, యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి మాత్రమే దేవుని దగ్గర రాగలుగుతున్నాము.
మనకు ఒక నిరీక్షణ అంటూ ఉంది. ఆయన శిలువయాగం చేయబడ్డారు కనుక మన పాపము, మన శాపము, మన అపరాధం ఆయన కొట్టివేశారు కనుక మన నిత్యరాజ్యంలో ఉంటామని నమ్మకము మనకు కలిగి ఉండి పరలోకానికి మనం చేర్చబడదాం గాక. ప్రార్థన చేసుకుందాం. జిమ్గల దేవుడా, సజిమ్గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మా కోసం చనిపోయిన ఈ పరిశుద్ధ శుక్రవారాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు మా కోసం చనిపోయారు. చనిపోయి దేవా, మేము చేయవలసిన మా కోసం రావాల్సిన శిక్షణ అంతటిని మీరు పొంది, అయ్యా మేము మరణించవలసిన మమ్మల్ని మరణించకుండా ప్రభా మమ్మల్ని నిత్యరాజ్యంలో ఉంచడానికి శిక్షణ అంతటిని అనుభవించిన దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అయ్యా, కనికరించండి, నీ కృపతో నింపండి. మీ సిలువని అయ్యా ఎత్తి పట్టుకొని మిమ్మల్ని ఘనపరిచి, మిమ్మల్ని హెచ్చించి, మీ కొరకు బ్రతికే భాగ్యం ఇచ్చి మీ నామాన్ని హెచ్చించే వారిగా ఉండి ప్రభా అయ్యా మరణిస్తే మీ రాజ్యంలో ఉండే భాగ్యం దయచేయవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.